నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమ్మ మహేశ్వరరావు గారిని మాట్లాడవేసిందిగా కోరుతున్నాం తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కార్మికులకు మహిళలకు రైతులకు యువకులకు అన్ని రకాలుగా ప్రాధాన్యత లభిస్తున్నది మనకు తెలిసినటువంటి వాస్తవం ఈరోజు గతంలో ఆటో డ్రైవర్లు అంటే చాలా చులుకనగా చూసేవాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళని పట్టించుకోవటం గాని వాళ్ళ గోడు వినటం కాని అనేది ఎప్పుడు కూడా చరిత్రలో లేదు కానీ చంద్రన్న పరిపాలన వచ్చినాకే ఇవాళ ఆటో డ్రైవర్ అన్నకి ఒక గుర్తింపు ఒక మర్యాద దక్కిందనేది వాస్తవాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజున ఆటో నేస్తం ఆటో డ్రైవర్ నేస్తమని ఒక పథకాన్ని ప్రకటించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ గారు మిగిలినటువంటి మంత్రివర్యులు నా తోటి శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో మాకనేని బసవపుర్ణయ స్టేడియంకు వచ్చేసినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా తెలియజేస్తా ఉన్నా ఎప్పుడు కూడా ప్రజల కష్టాల్ని కార్మికుల కష్టాల్ని విని ఆలకించి వాళ్ళకి ఎప్పుడు న్యాయం చేయాలో ఎన్ని కష్టాలు ఇబ్బందులు సమస్యలు ఉన్నా వాళ్ల ఆదుకోటలో ముందడుగు వేస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం అనేది విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు మాధవ్ గారు కూడా ఉన్నారు కేంద్రం నుంచి అనేకమైన సహాయాలు ఉన్నాయి ఈ రోజున సమస్యల్ని అధిగమించి కష్టాలని అధిగమించి పేద వర్గాలకి సంక్షేమ పథకాలు చేయటంలో అన్ని రకాలుగా ముందుకు వెళ్తా ఉన్నాం ఎన్నికల ముందు చెప్పాం అధికారంలోకి వచ్చినాక సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని చెప్తే ఎగతాళి చేశారు ప్రతిపక్ష పార్టీలు ఆ రోజు పాలక పక్షం ఎగతాళి చేసింది వీళ్ళు అధికారం కోసం చెప్తా ఉన్నారు అధికారంలోకి వచ్చినాక పేదల్ని పలకరించరు పేదల్ని పట్టించుకోరు అనేక అనేకమైనటువంటి అవాస్తవాలు చెప్పారు నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక ద్వారా ఆ పార్టీని ఏమైంది ఇవాళ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఇది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా గతంలో ఇదే రాజకీయ పార్టీలు అమ్మ అని రెండు వేల పంతొమ్మిదిలో భార్య భర్తలో ఇంటింటికి వెళ్ళి చెప్పారు ఎంతమంది అంత మందికి ఇస్తామని అధికారంలోకి వచ్చినాక అర్ధ ఒడి చేసి ఒక బిడ్డకు మాత్రమే ఒడి అని చెప్పి తల్లికి ఉసురు తగిలే విధంగా చేశారు కానీ మేము రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో చెప్పాం తల్లికి వందనం ఇస్తాం ఎంత మంది పిల్లలుంటే అంత మందికి ప్రతి తల్లిని ఆదుకుంటాం అని చెప్పాం మాట ఇచ్చాం మాట నిలబెట్టుకున్నావు అనే విషయాన్ని ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తా ఉన్నా నిజమో కాదో ఆలోచన చేసి చెప్పని చెప్తా ఉన్నా రెండు వందల రూపాయలు ఉండేది రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడు మొట్టమొదటి శాసనసభ్యుడు అయినప్పుడు పింఛను ఆ రోజున ఇదే నియోజకవర్గంలో పదివేల మందికి డబ్బులతో ఆ రెండు వందలు కూడా రాకపోతే పింఛన్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజున ఆ రోజు చెప్పాం పింఛన్లు పెంచుతామని రెండు వందల పింఛన్ని తల్లుల్లాంటి తండ్రుల్లాంటి అక్కలకి చెల్లెలకి వికలాంగులకి ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సమస్యలున్నా ఆదుకుంటానికి ముందుకొచ్చి రెండు వేల రూపాయలు చేశారు ఆ రోజున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు నేను అధికారంలోకి వచ్చి మూడు వేలు చేస్తామని చెప్పాడు ఆ మూడు వేలు చేయటానికి ముప్పు తిప్పలే పెట్టి ప్రజల్ని మూడు చెరువులు నీళ్లు తాగిచ్చి ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రూపాయల చొప్పుని పెంచి నరకం చూపించాడు ప్రజలకి వృద్ధులకి వితంతులకి వికలాంగులకి కానీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రచారంలో కూటమి ప్రభుత్వం చెప్పాం ప్రజలకి రేపు అధికారంలోకి రాగానే మూడు వేల రూపాయలు ఇచ్చే పింఛన్ని నాలుగు వేలు చేస్తామని చెప్పాం అధికారుల్లోకి రాగానే చేస్తామని తెలియజేస్తా ఉన్నా పేదవాడికి కడుపు నిండి అన్నం పెట్టే అన్నా క్యాండిల్లు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు రన్ చేస్తే ఈ మహానుభావుడు వచ్చి అన్నా క్యాంటీన్లు రద్దు చేశాడు ఆటో డ్రైవర్లు అనేక అసంఘటిత కార్మికులు భవన నిర్మాణ కార్మికులు అందరూ ఉపయోగించి అన్నా క్యాంటీన్లు తీసేస్తే మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో అధికారులు రాగానే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం మహిళలకు ఉచితంగా గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్పాం ఇచ్చిన మాట ప్రకారం మా అక్క చెల్లెమ్మలకి మూడు గ్యాస్ బండ్లు ఇచ్చిన ప్రభుత్వం ఇదని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా అంతేకాదు శక్తి పథకం అని పేరు పెట్టి మహిళలందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం అని చెప్పాం ఇక్కడ మా ఆటో అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు మీ భార్యలు మీ భార్య మీ అక్క చెల్లెళ్ళు మీ తల్లిదండ్రులు మీ అందరూ కూడా మీ ఇంట్లో ఆడపడుచులు కూడా ఏ ఊరు వెళ్లాలన్నా ఇవాళ ఉచితంగానే ఇవాళ ఆర్టీసీ బస్సులో వెళ్తున్నారంటే అది శ్రీశక్తి పథకం యొక్క మహిమ విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దానివల్ల ఆటో డ్రైవర్లకి సంపాదన తగ్గింది మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం సభలో మాట్లాడా ఇలాగ జరుగుతుంది విషయం ఇలా ఉంది సార్ అని అంటే వెంటనే స్పందించి ఎంతమంది ఆటో డ్రైవర్లు ఉన్నారు వాళ్ళ లెక్కలు అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఎంత ఖర్చైనా పర్లా చిన్న చిన్న కుటుంబాలు ఆ కుటుంబాలకు అండగా నిలబడాలి ఎన్ని కోట్లు ఖర్చైనా పర్లేదని చెప్పి ఇవాళ ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవాళ్ళు ఇచ్చినటువంటి ఆటో డ్రైవర్ అని పథకం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టి కృతజ్ఞతలు తెలియజేయమని కోరుతా ఉన్నా మేము ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ గుర్తుంది ప్రతి హామీని నెరవేరుస్తాం ఇవాళ ఆర్థిక పరిస్థితులు రాష్ట్ర పరిస్థితులు సానుకూలంగా లేకపోయినా ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం ఇవ్వని హామీలు నెరవేరుస్తా ఉన్నాం డిఎస్సి పెట్టి పదిహేడు వేల మందికి ఎన్ని సమస్యలున్నా గౌరవ మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ పరీక్ష ఆపాలని ఎన్ని రకాలుగా చూసినా దాన్ని నిర్వహించి పదిహేడు వేల మందికి మొన్ననే ఉద్యోగ నియమక పత్రాలు ఇచ్చి మన పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ఖచ్చితంగా ఇంకా ఆటో డ్రైవర్లకి ఈ పదిహేను వేల రూపాయలే సరిపోదు ఇంకా చాలా చేయాలి చాలా చేస్తాం ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు అధికారులు తెలియజేశారు సంక్షేమ బోర్డు విషయంలో కూడా ఈ ప్రభుత్వం తీవ్రంగా ఆలోచన చేస్తా ఉందనే విషయాన్ని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఇప్పటికే గ్రీన్ ట్యాక్స్ తగ్గించడం జరిగింది మొన్న అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టి గ్రీన్ ట్యాక్స్ ని ఆ రోజు సమావేశంలో సభలో మేము కూడా ఉన్నాం ఆ రోజున గ్రీన్ ట్యాక్స్ కూడా తగ్గించడం జరిగింది ఇంకా ఏదైతే ఆటో కార్మికుల ఆటో డ్రైవర్ల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటి మీద ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంత్రులు మంత్రితో అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సమస్యల్ని పరిష్కరించినటువంటి మంత్రివర్గానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటూ అందరం కూడా ఇవాళ మనకి మన కష్టాల్లో అండగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కూటమి నాయకులకి మంత్రివర్గ సహచరులకి మంత్రివర్గ మంత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి నారా లోకేష్కర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి నారా లోకేష్కర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి నారా లోకేష్కర్ గారి నాయకత్వం థ్యాంక్ యూ ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ తర్వాత రాష్ట్ర రవణ శాఖ మార్చిలు శ్రీ మందిపల్లి రామ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న